Welcome to TJ9 news.
ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామానికి చెందిన మత్స్యకార సోదరులు మా తెలుగు జనతా పార్టీ కార్యాలయం రావడం జరిగిందండి. దేనికంటే కొవ్విరి నాగరాజు, కొవ్విరి తాతారావు 15/12/2022 తేదీన సముద్రంలో ఏటకెళ్ళి చనిపోయాడని, అప్పటి నుంచి కూడా వీళ్ళని ఎవరు పట్టించుకోలేదని నా దగ్గర రావడం జరిగింది. కొవ్విరి తాతారావు బామ్మర్ది గారైన కందాల సూరిబాబు, కందాల సూరిబాబు అంటే ఈయనండి. ఈయనకి మామూలుగా ఓ బోటు ఉందటండి. ఆ బోట్లో ఇంకా వాళ్ళ కొడుకు తాతారావు వీళ్ళ ముగ్గురు ఏకమై దాదాపుగా ఒక 30-40 కిలోమీటర్ల దూరం ఉప్పాడకి దూరంలో వెళ్ళి ఏటాడడం, సాయంకాలం 4 గంటలు బయలుదేరి వెళ్ళి ఏటాడడం జరిగిందటండి. ఈ ఏటాడే సమయంలో దాదాపుగా 4-5 సార్లు వల వేసి లాగడం కూడా జరిగింది. పట్టుకెళ్ళిన భోజనాలు తినేసేసి ఎప్పుడైతే మరి ఏట వేయటం కూడా జరిగిందట. జరిగేటప్పుడు భారీ ఎత్తున చేపలు పడడంలో ఇతను సూరిబాబు అన్న ఇతను టీరింగ్ పట్టుకున్నప్పుడు కొడుకు తండ్రి ఏకమే వలలాగే సమయంలో కాలు జారి సముద్రంలో పడిపోవడం జరిగిందటండి. కాలు జారి సముద్రంలో ఎప్పుడైతే బుర్ర కిందకని పడిపోయాడో మనిషి వెంటనే కొడుకు వెంటనే యేసుబ్ అనే కుర్రోడు ఏడుతుంటే గబాల తన టీరింగ్ వదిలి వచ్చి వాళ్ళ బామ్మద్ది ఇమీడియట్గా సముద్రంలో దిగడం జరిగిందని, ఆ దిగినాక ఎతకడం జరిగిందని, ఎజ్జో వెతికినా మనిషి కనపడకపోవడంతో కుర్రోడు బోటు మీద ఉండి ఏడుతుంతో మరి బోటు పైకి ఎక్కేసానని, ఎక్కేసినాక పొద్దున్న తెల్లవారి వరకు కూడా ఆ ఏరియాలోనే ఎక్కడన్నా కనపడతాడేమో, ఎక్కడన్నా ఈదుకుంటున్నాడేమో అని చూసి మొత్తం అంతా ఎతకడం కూడా జరిగిందట. ఎక్కడ ఎదిగినా తెల్లవారులు ఎదిగినా కూడా ఎక్కడ బాడీ కానీ మనిషి కానీ ఏమి కూడా కనపడలేదని వెంటనే కుర్రోని తీసుకుని ఇతను ఊళ్ళోకి రావడం జరిగింది. ఊళ్ళోకి రాగానే పెద్దగారు ఆ అమ్మోరి ఈయన పెద్ద ఆయన ఈయన ఏం చేశాడంటే కొంతమంది బోట్లు వేసుకుని మరీ వెళ్ళి అక్కడ ఓ 2-3 రోజులు తిరిగి అక్కడ ఎంక్వైరీ చేయగా ఎతగ్గా బాడీ కానీ అసలు ఆచూకీ కానీ తాతారావు ఆచూకీ దొరకలేదని వీళ్ళు అలా ఉండిపోయారు. వెంటనే ఈ కుటుంబ సభ్యులందరూ కూడా యు కొత్తపల్లి మా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఇలాగ మా ఆయన ఇలాగ సముద్రంలో పడి చనిపోయాడండి, ఇలా జరిగిందంటే ఆ పోలీసు వారు అప్పుడున్న కానిస్టేబుల్ ఎవరో బయట ఉండి అలా ఏం కదమ్మా మీ ఊరు పెద్దలు తీసుకురండి అని చెప్పడంతో పెద్దల దగ్గరికి మరీ వీళ్ళ దగ్గరికి వెళ్ళారటండి. ఈయన దగ్గరికి వెళ్తే ఈయన ఏం చెప్పాడట, ఇలా కాదు మరి బాడీ లేకుండా కేసు ఎలా పెడతారు, మనం ఎతకాలని సముద్రంలో దాదాపుగా ఒక 4-5 రోజుల పాటు ఇలా తిరిగి అన్నీ ఎతకడం జరిగిందట. ఎక్కడ ఎదిగినా కూడా బాడీ కానీ అసలు ఆచూకీ కానీ దొరకపోవడంతో వీళ్ళు నిరుత్సాహం చెందారు పెద్దలు కూడా. వీళ్ళు ఇమ్మీడియట్లీగా ఎస్పీ దగ్గరికి కలెక్టర్ దగ్గరికి వెళ్తే సరిపోను, ఏ విధంగా చేయలేక అలా అలా వదిలేయడంతో భార్య అయిన జ్యోతి ఈవిడైతే అనేక రకాల విఆర్ఓ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ, అలాగే మన గ్రామ పెద్దల దగ్గరికి ఎవరి దగ్గరికి వెళ్ళినా ఈ కుటుంబానికి అయితే న్యాయం జరగలేదు అని ఈయన బాధపడుతూ ఈ రోజు మా పార్టీ ఆఫీస్ రావడం జరిగింది. ఈవిడైతే చెప్పిన మాటలు ఏంటంటే, మొత్తం ఎక్కడ జరిగినా పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ కూడా వెళ్ళామండి, ఎక్కడికి వెళ్ళినా కూడా న్యాయం జరగలేదని ఈవిడ మాటల్లో మేము ఆలకించాం. అయితే మేము చెప్పేది ఒకటే, ఈరోజు సముద్రం నడి సముద్రంలో పడిపోయి మరణించేటప్పుడు అక్కడ బాడీలు దొరకవు. ఏ విధంగా దొరకవు అంటే అక్కడ పెద్ద పెద్ద చేపలు ఉండొచ్చు, పెద్ద పెద్ద ఏమైనా ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు అక్కడ. ఆ జరిగిన దానికి ప్రభుత్వం వారు వెంటనే స్పందించి వీళ్ళకి డెత్ సర్టిఫికేట్ ఇచ్చి ప్రభుత్వం నుంచి రావాల్సిన అలవెన్స్లన్నీ కూడా ఇవ్వాలి. ఇచ్చే వరకు కూడా ప్రభుత్వం దీని మీద సరైన నిర్ణయం కూడా తీసుకోవాలి. సముద్రంలో ఇప్పుడు రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే బాడీ దొరుకుతుంది, సముద్రంలో అన్యాయం జరిగితే ఎలా దొరుకుతుంది? ఇలా పబ్లిక్గా చెప్తున్నారు. 3 సంవత్సరాల నుంచి ఎవరి దగ్గరికి వెళ్ళినా కూడా ఏ విధమైన న్యాయం జరుగుతలేదట దీని మీద. అందుకని మా తెలుగు జనతా పార్టీ తరఫున రేపు వచ్చే సోమవారం కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి, కాకినాడ జిల్లా ఎస్పీ గారికి భార్య అయిన జ్యోతిని వాళ్ళ పిల్లలను తీసుకెళ్లి ఇక్కడ జరిగిన అన్యాయం, ఇలా జరిగిన అన్యాయం చెప్పి ఖచ్చితంగా కుటుంబానికి రావాల్సిన అలవెన్సులు, రావాల్సిన అన్నీ కూడా వచ్చే వరకు కూడా మేము వెనకాలండి ఆవిడకి ఫుల్లుగా సపోర్ట్ చేసి వెనకాలండి పోరాటం చేస్తామని ఈ రోజు మా తెలుగు జనతా పార్టీ కార్యాలయానికి వచ్చిన ఆ ఉప్పాడ పెద్దలు, తర్వాత వాళ్ళ బామ్మద్ది, వాళ్ళ పిల్లల సమక్షంలో ఈ రోజు చెప్పడం జరిగిందండి. దయచేసి ఈ కాకినాడ జిల్లా కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ జీవోలు జారీ చేసి ఇలా చనిపోయినప్పుడు పూర్తి విచారణ జరిపించి ఆ కుటుంబానికి న్యాయం చేయాలి తప్ప 3 సంవత్సరాల నుంచి కనీసం ఆ కుటుంబానికి ఈవిడ జ్యోతి అనే ఆవిడ పాసి పని చేసుకుని అక్కడక్కడ పనులు చేసుకుంటూ రైలు వెళ్తూ ఆ కుటుంబాన్ని సాకలేకపోతూ జీవనం సాగిస్తున్నాను. నా భర్త ఏ విధంగా అయితే చనిపోయాడో ఆ విధంగా కూడా నేను చనిపోవాలనుకుంటున్నాను, కానీ వెనకాల పిల్లలు ఉండిపోయారని ఆవిడ బాధపడుతూ చెప్పడం ఇదంతా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ఇది రేపు వచ్చే సోమవారం దీని మీద సరైన నిర్ణయం తీసుకుంటామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. నా పేరు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు, తెలుగు జనతా పార్టీ పేదల పార్టీ, పేదల సమస్యల మీద పోరాడే పార్టీ కాబట్టి ఖచ్చితంగా రేపు ఉప్పాడలో జరగబోయే ఉప్పాడలో ఈ కుటుంబానికి జరిగే అన్యాయం మీద పోరాటం చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.